కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు జరిగినటువంటి దుర్ఘటనలో పది మంది చనిపోవటం తీవ్రంగా కలిసివేస్తోంది వెంకటేశ్వర స్వామి భక్తులకు ఈ రకంగా బాధ కలిగించేటువంటి సంఘటన పునరావృతం అవటం అన్నది గతంలో తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగినటువంటి దుర్ఘటనలో మంది చనిపోవటము ఇప్పుడు పది మంది చనిపోవటము తొక్కిసలాటలో మరో ముప్పై మందికి పైగా గాయపడ్డము చాలా బాధ కలిగించేటువంటి విషయం ఆ కుటుంబాలకంతా కూడా నేను ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్న మాటలు రావటం లేదు ఇలాంటి దుర్ఘటనలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల బాధ ఎంత వదనాతీతంగా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే కానీ ఇలాంటి పర్వదినాలలో భక్తుల తాకిడి పెద్ద ఎత్తున ఉంటుందని తెలిసి కూడా ప్రభుత్వం బాధ్యత రాహిత్యంగా వ్యవహరించటం అన్నది ఇక్కడ అన్నింటికంటే పెద్ద సమస్య మొన్న తిరుమలలో ఆ తరువాత సింహాచలంలో మళ్ళీ ఈ రోజున కాబుగలు ఈ మూడు కూడా విష్ణుమూర్తి ఆలయాలే పండుగల రోజున చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారని తెలిసి కూడా ఈ ప్రభుత్వం హిందూ ధర్మానికి హైందవానికి మేము పెద్ద ఎత్తున కృషి చేస్తున్నామని మాటలు చెప్పేటువంటి కార్యక్రమాలే తప్ప ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి శ్రద్ధ వహించాలా అన్నటువంటి విషయాన్ని పూర్తిగా మరిచిపోయి ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో భక్తులకు అన్యాయం జరిగింది ఆనాడు హిందూ వ్యతిరేక కార్యక్రమాలు జరిగినాయి ఈ చెబుతూనే కాలం గడుపు గడుపుతున్నారే తప్ప ఏ రకంగా భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కలుగజేయాలా అన్నటువంటి ఆలోచన ఆ ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వానికి లేకపోవటం అరే మొన్న సింహాచలంలోనే శ్రీకాకుళం పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం జిల్లాలో సింహాచలంలో అంత పెద్ద దుర్ఘటన జరిగింది అంతకుముందే ఒక ఐదారు నెలల ముందు తిరుమలలో తొక్కిసరాటల్లో మంది చనిపోయారు దాదాపు యాభై మంది గాయపడ్డారు మళ్ళీ అలాంటి పునరావృతం కాకుండా చేయటానికి దాదాపు ఇరవై వేల మంది పైగా భక్తులు వస్తారు కాశీబుగ్గ బుగ్గ దేవాలయంలో అని ప్రతి సంవత్సరము ఆనవాయితగా వచ్చేటువంటి సాంప్రదాయం ఉన్నది కనుక మనం మరింత జాగ్రత్త ఎలా తీసుకోవాలా అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ మాత్రము కూడా భక్తుల యోగక్షేమాలను గురించి పట్టించుకునేటువంటి స్థితిలో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద దాడికి తమ కాలాన్నంతా ఉపయోగపెడుతూ తద్వారా హిందూ ధర్మాన్ని పెద్ద రక్షిస్తున్నాము అన్నటువంటి ఫోజులు కొడుతూ ఆచరణలో మెరుగైనటువంటి సౌకర్యాలు వాళ్ళ భద్రతకు సంబంధించి జాగ్రత్తలు తీసుకునే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందుతున్నది ఈరోజున ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు ఇంత దుర్ఘటనలు జరుగుతున్నాయి అంటే ఈ చంద్రబాబు గారి ప్రభుత్వం పట్ల భగవంతునికి కూడా కోపం ఉన్నది అన్నంతగా భక్తులు చెప్తున్నారంటే ఇప్పటికైనా బుద్ధి చెప్పు తెచ్చుకోవాలా చంద్రబాబు గారి ప్రభుత్వం మీరు ఎంతసేపు మా మీద పడి దాడి చేయటానికి మీ సమయాన్ని దయచేసి వాడకండి మీరు దేవాలయాల పరిరక్షణకి దేవాలయాలకు వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించటానికి మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని ఇప్పటికైనా గుర్తించండి అని కోరుతున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి